Hi, this is Rajesh Sharma. Real ఎస్టేట్లో పెట్టుబడి పెట్టాలని చాలామంది భావిస్తూ ఉంటారు. చాలామంది తెలిసిన వాళ్ళు చెప్పిందనో, లేకపోతే దగ్గర వాళ్ళు సజెస్ట్ చేశారనో, మనకు బాగా తెలిసిన సంస్థ అనో కొంత గుడ్డిగా వెళ్ళిపోయి ఇన్వెస్ట్ చేస్తుంటారు. మరికొందరు మాత్రం చాలా లోతైన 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 అధ్యయనం చేసి మరీ పప్పులో కాలేస్తుంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, లేటెస్ట్ డెవలప్మెంట్ ప్రకారం గవర్నమెంట్ కొన్ని కఠిన చర్యలు తీసుకోబోతుంది. సో మనం ఇన్వెస్ట్ చేసే ముందు జాగ్రత్తగా కొన్ని అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి. ఆ అంశాలను గనక మనం విస్తరి విస్మరిస్తే గవర్నమెంట్ నెక్స్ట్ స్టెప్ తీసుకోబోతున్న ఆ పరిణామాలకు మనం బాధితులం కావాల్సి వస్తుంది. We are going to become victims if we blindly purchase something, blindly invest some unauthorized layouts. ఏం జరగబోతోంది, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను ఈ వీడియోలో ఇస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. ఇక కంటెంట్ స్టార్ట్ చేసే ముందు ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయాలనుకున్నవారు, అదే రకంగా శ్రీశైలం హైవేలో ఇన్వెస్ట్ చేయాలనుకున్నవారు, ఈ రెండు ఏరియాలు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు రియాలిటీ బూమ్ అటువైపు ఉంది. ప్రభుత్వం కూడా వచ్చే పది పదిహేనేళ్ల పాటు అటువైపే, ఎవరు అధికారంలో ఉన్నా కూడా, ఈ ప్రభుత్వం ఉన్నా ఇంకో ప్రభుత్వం వచ్చినా ఇంకెవరు వచ్చినా కూడా అటువైపే వెళ్లాల్సిన అగత్యం, అవసరం, అనివార్యత ఉంది. ఎందుకు అంటే ల్యాండ్ అవైలబిలిటీ, అసైన్మెంట్ ల్యాండ్ తక్కువ ధరకు ప్రభుత్వం సేకరించే అవకాశాలు ఉన్నది. ల్యాండ్ పూలింగ్ ద్వారా ఎక్కువ ఎత్తున భూములను సేకరించే అవకాశం ఉన్నది. అదే రకంగా ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ, రోడ్డు కనెక్టివిటీ బాగా ఉన్నది. ఇవన్నీ అడ్వాంటేజెస్ అటు ఉన్నాయి కాబట్టి ఫ్యూచర్ సిటీ వైపు, శ్రీశైలం హైవే వైపు, ఇంకా కొంత సాగర్ అండ్ బెంగళూరు హైవే వైపు ఇంపార్టెన్స్ ఉంటుంది. ఈ నాలుగు ఏరియాలతో పాటు నాగ్పూర్ హైవే మీద, వరంగల్ హైవే మీద, అదే రకంగా ముంబై హైవే మీద, విజయవాడ హైవే మీద ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మాత్రం నన్ను కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయండి. వరంగల్ రూట్ కూడా మరొకసారి రేజ్ కాబోతోంది. దానికి సంబంధించిన కూలంకషమైన అధ్యయనంతో ఒక వీడియో అతి త్వరలో చేస్తాను. వరంగల్ రూట్లో కూడా మంచి ఏరియా, త్రిబుల్ ఆర్కు అండ్ రీజనల్ రింగ్ రోడ్కు దగ్గరలో మంచి వెంచర్లు ఉన్నాయి. వీలైతే ఆ నంబర్లు కూడా నన్ను కాంటాక్ట్ చేయండి, నేను సజెస్ట్ చేస్తాను. ఎవరైతే వరంగల్ రూట్ మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయండి. ఒకవేళ నేను మీరు కాల్ చేసినప్పుడు రెస్పాండ్ కాకపోతే అన్యథా భావించకుండా వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టండి. I will definitely contact you. ఇక ఇవాల్టి విషయానికి వస్తే అక్రమ లేఅవుట్లకు సంబంధించి చాలా చాలా చర్చలు జరుగుతున్నాయి. నాకు తెలిసి హైదరాబాద్ పరిధిలో రెండు వేల ఐదు ఆరు నుంచి ఇప్పటి వరకు చాలా చాలా అక్రమ లేఅవుట్లలో, అక్రమ లేఅవుట్ మీన్స్ చాలామంది ఏమనుకుంటారంటే ఏదో దొంగలు దొరలు చేసినవి అలా కాదు. వాళ్ళు జీపీ లేఅవుట్లో తీసుకుంటారు, లేదంటే ఫామ్ హౌస్లో తీసుకుంటారు, ఫామ్ ప్లాట్లు వాటిని సేల్ చేస్తుంటారు. వీటిని ప్రభుత్వం పరిభాష ప్రకారం అవి అక్రమ లేఅవుట్లే. ఎందుకంటే జీపీకి సంబంధించి గ్రామ పంచాయతీ అప్రూవల్ ఇచ్చింది, అది అప్రూవల్ కాదు, గవర్నమెంట్ అప్రూవల్ కాదు. అదే రకంగా ఫామ్ ప్లాట్స్ అనేవి అది అగ్రికల్చర్ ల్యాండ్ లేదా కన్జర్వేటివ్ ల్యాండ్ ఉంటే దాన్ని ఫామ్ ప్లాట్ కింద మీకు సేల్ చేస్తారు. ఒకవేళ దాన్ని నాలా కన్వర్షన్ చేసి ఛాన్స్ ఉండి డిపి డిటీసీపీ అప్రూవల్ తీసుకునే ఛాన్స్ ఉంటే వాళ్ళు అలా అమ్మరు, ఎందుకంటే డబల్ రేట్ పెట్టి అమ్ముకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. కానీ అలా అమ్మకుండా చేస్తున్నారంటే అవి కన్జర్ కన్జర్వేటివ్ ఏరియాలో ఉన్న అగ్రికల్చర్ ఏరియాలో ఉన్నాయి కాబట్టి కన్వర్జేషన్ సాధ్యం కాదు కాబట్టి అలా సేల్ చేసుకుంటారు, బయటపడుతుంటారు. ఇక జీపీ లేఅవుట్లు అనేది అబ్బో అది గ్రామ పంచాయతీలో ఎవడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే వాళ్ళు చేస్తుంటారు. అన్ఫార్చునేట్లీ బాగా స్టడీ చేస్తున్నాం అనుకుని ఒక నాలుగైదు ఆదివారాలు కార్లు వేసుకొని తిరిగి వచ్చి కూడా మళ్ళీ జీపీ లేఅవుట్లలో కొనుగోలు చేస్తున్నారు. వాళ్ళని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. సరే, అనుభవిస్తారు, అలాంటి వాళ్ళు ఇబ్బందులు పడతారు. ఎందుకంటే లక్షలాది మందిని చూస్తున్నాం. నాకు నిన్నటికి నిన్న ఒక అతను యాదగిరిగుట్ట దగ్గర ఒక అతను వచ్చాడు, రెండు వేల గజాలు ఉన్నాయని చెప్పి జీపీ లేఅవుట్. నాకు జాలేసింది పాపం, ఆయనకు హెల్త్ కూడా బాగాలేదు. అంటే తెలిసి తెలిసి ఎక్కువ స్టడీ చేస్తున్నాం అనుకుని జీపీ లేఅవుట్లో కొంటుంటారు. సరే, ఓకే, అలాంటి వాళ్ళు ఎలా ఇబ్బంది పడతారనేది పక్కన పెడదాము. ఇప్పుడు జరగబోతున్న తంతు ఏంటంటే వీటన్నింటినీ కూడా అక్రమ లేఅవుట్లుగా గవర్నమెంట్ పరిగణిస్తుంది. సో అక్రమ లేఅవుట్ల కింద పరిగణిస్తున్నప్పుడు ఎలాంటి చర్యలైనా తీసుకోవచ్చు. దానిలో భాగంగా హెచ్ఎండిఏ పరిధిలో లేటెస్ట్ డెవలప్మెంట్ తీసుకున్న చర్యలు చెప్తున్నాను వినండి. అక్రమ లేఅవుట్లపైకి బుల్డోజర్లు. రంగారెడ్డి జిల్లా గచ్చిబౌలి పరిధిలో survey number one two three sorry one two four one two ఫైవ్లో ఇరవై ఎకరాలలో హౌసెస్ హౌసింగ్ సొసైటీ పేరిట లేఅవుట్ వేసి విక్రయించారు. అనంతరం లేఅవుట్లో రహదారులు, పార్కుల కోసం కేటాయించిన స్థలాలను కబ్జా చేసి వాణిజ్య నిర్మాణాలు చేపట్టారు. ఓ కన్జర్వేషన్ సెంటర్ను కూడా ఏర్పాటు చేశారు. దీనిపై స్థానికులు హైడ్రాకు ఫిర్యాదు ఫిర్యాదు చేయడంతో వాటిని తొలగించాలని ఆదేశాలు జారీ చేశారు. ఇది ఒక ఎగ్జాంపుల్. మేడ్చల్ జిల్లా పోచారంపుర పరిధిలో అన్నోజిగూడ సర్వే నంబర్ నైన్ టెన్లో పది ఎకరాల్లో లేఅవుట్ వేశారు. పార్కు, ఇతర సామాజిక అవసరాల కోసం వదిలిన ఎకరా స్థలంలోనూ ప్రస్తుతం లేఅవుట్ వేసి యజమాని విక్రయిస్తున్నారు. దాని మీద ఫిర్యాదులు రాగానే హైడ్రా రంగంలో దిగింది, బుల్డోజర్లు పెట్టింది. ఇట్లాంటివి నిన్న మొన్న నుంచి మొదలు పెడితే చాలా చాలా జరుగుతున్నాయి. ఈ చెరువులు కబ్జాలు, ఇవన్నీ ప్రభుత్వ భూములు కబ్జాలు, ఇవి మనం చూస్తూనే ఉన్నాం. సో ఇట్లా వీటికి సంబంధించి లేటెస్ట్ డెవలప్మెంట్ ప్రకారం డైరెక్ట్గా మొన్నటి వరకు హైడ్రా భయం ఉందా, ఇప్పుడు ఈ భయం మొదలైంది కొత్తగా. ఓకే, ఒకప్పుడు లేఅవుట్లు వేస్తారు, లేఅవుట్లు వేసినప్పుడు స్లే సేల్ అయ్యేదాకా ఇది కామన్ ఏరియా, ఇది రోడ్డు, ఇదంతా చెప్తారు. ఇప్పుడు వాటిని కూడా కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు, వాణిజ్యపరంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు.
అక్రమార్జనకు ఇది ఒక పరాకాష్ఠ. ఇలాంటివి జరుగుతున్న టైంలో వీటికి సంబంధించి ఇంకా ఒక నెక్స్ట్ చెప్తున్నాను. భూమార్పిడి, మ్యూటేషన్ చేయకుండా స్థలాలు విక్రయించడంతో రెవెన్యూ రికార్డులు ఇంకా మారలేదు. లేఅవుట్ వేసిన వ్యాపారులను రోడ్లను మూసేసి, ఎందుకంటే అది మ్యూటేషన్ కాలేదు, రెవెన్యూ రికార్డులలో అది ఎట్లా ఉంది, నార్మల్ ల్యాండ్గానే ఉంది, అగ్రికల్చర్ ల్యాండ్గానే ఉంది. అలాంటప్పుడు దాంట్లో రోడ్డు ఉందా లేదా తెలియదు కదా. లేఅవుట్ అప్రూవ్డ్ అనుకో, రోడ్డు మీద వేస్తే వాడిని మెడలు వంచుతారు. బట్ ఇదేంటి జీపీ లేఅవుట్లు ఇట్లాంటివి, రోడ్డు అనేది అక్కడ మార్కింగ్ కాదు. మీరు ఏమనుకుంటారంటే నా పక్కన నలభై ఫీట్ల రోడ్ వేసాడు వీడు, జీపీ లేఅవుట్ వేసినాడు అనుకుంటారు. బట్ అది రెవెన్యూ రికార్డులో మారలేదనుకోండి, మీ పక్కన రోడ్డు ఉందని అనుకుంటారు, దాని మీద ఒక కన్స్ట్రక్షన్ వచ్చేస్తుంది, గ్యాప్ లేకుండా కడతాడు వాడు, మీరు ఏమీ చేయలేరు. మ్యూటేషన్ చేయకపోవడంతో భూమి వారసులు తమదేనంటూ. ఇంకా ఇక్కడ ఇంకోటి పాయింట్, ఇప్పుడు జీపీ లేఅవుట్ వేశారు, దానికి సంబంధించి ఎలాంటి అప్రూవల్స్ లేవు, లేఅవుట్ అప్రూవల్ లేవు. కానీ ఆ వేసిన వాడు ఎవడైతే ఆ ల్యాండ్ డెవలప్ చేసిన వాడు ఉంటాడు కదా చేసిన వాడు ఉంటాడు కదా వాడు ఏం చేస్తాడంటే ఆ సరౌండింగ్లో ఉన్న ఆ డెవలప్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, ఒక ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నేను ఈ పది ఎకరాలు తీసుకుంటున్నాను, పది ఎకరాలకు సంబంధించి ఒక ఐదారుగురు వారసులు ఉన్నారు. ఐదారుగురు వారసుల్లో ఐదుగురు వారసుల సంతకాలు తీసుకున్నాను, ఒక వారసుని సంతకం నేను ఉద్దేశపూర్వకంగా తీసుకోలేదు, ఉద్దేశపూర్వకంగా తీసుకోలేదు నేను, ఎందుకు అనేది మీకు తెలియదు, కానీ అందరి సంతకాలు ఉన్నాయని చెప్పాను, నా అమ్మేశాను మీకు. ఆ ఒక్కడిని ఉద్దేశపూర్వకంగా తీసుకోలేని వాడిని నేను నేనే వాడితో ఒక పిటిషన్ ఇస్తాను, దీంట్లో నా వాటా ఉంది నాకు రాలేదు అని. ఏమవుద్ది అప్పుడు? మొత్తం మెడలు తిరుగుతుంది. ఇలాంటి జంజాటాలు చాలా ఉంటాయి. జీపీ లేఅవుట్లు అంటే ఆషామాషి కాదు, ఆషామాషి కాదు. సో ఇట్లాంటివి వాడు ఏం చేస్తాడు, సింపుల్గా కొత్త వివాదాలు, ఈ భూమి తమదే అంటూ వారసులు కొత్త వివాదాలు సృష్టిస్తున్నారు. చేసేది లేక కొనుగోలుదారులు పట్టదారులు అంటూ వస్తున్న వాళ్ళతో బేరసారాలు కుదుర్చుకోవాల్సి వస్తుంది, రాజీ పడాల్సి వస్తుంది. ప్రభుత్వం ఎల్ఆర్ఎస్కి అవకాశం ఇచ్చినప్పటికి కూడా ఇట్లాంటి వాటి మీద క్లియరెన్స్ రాదు. ఇది జరుగుతున్న తంతు. హెచ్ఎండిఏ పరిధిలో లేఅవుట్లు వేసే ముందు ఇదంతా సరే ఓకే, దీనికి సంబంధించి పర్మిషన్ తీసుకునే ముందు ఏం జరగాలి ఇదంతా ఓకే. ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ ప్రకారం జీపీ లేఅవుట్లు అదే రకంగా ఫామ్ ప్లాట్స్ ఎవరైనా తీసుకుని ఉంటే మాత్రం వీలైనంత త్వరగా ఏదైనా కన్స్ట్రక్షన్ చేసి పెట్టుకోండి, కనీసం మిగులుతాయేమో. ఎందుకంటే అట్లాంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారనుకోండి, మళ్ళీ ఒక రెండు అంటే ఉండకపోవచ్చు. నేను ఇది సలహా ఇవ్వద్దు, బట్ ఎక్కువ మంది ఉన్నారనుకోండి, పెద్ద ఎత్తున ఇల్లు ఉన్నాయి, పెద్ద ఎత్తున ఇల్లు కూల్చివేత పడబోతుంది, ఇబ్బంది పడుతున్నామంటే కనీసం ప్రభుత్వము కోర్టు కనికరిస్తుండొచ్చు. కానీ జీపీ లేఅవుట్లను don't trust. ఇప్పుడు కాదు, రెండు వేల ఐదు రెండు వేల ఆరు నుంచి కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ రోజు నాకు ఒక వన్ వీక్ బ్యాక్ ఒక అతను ఇచ్చాడు, పన్నెండు వందల గజం తీసుకున్నాడంట రెండు వేల ఐదులో. ఇవాళ ఇరవై వేల గజం అమ్ముతానంటున్నాడు జీపీ లేఅవుట్. పోబో అని చెప్పి పంపించాను నేను. ఎందుకంటే ఇరవై వేలతో నేను ఎవరికైనా ఇప్పిస్తే వాడు గింజుకోవాలి. వీడు పన్నెండు వందలకు కొన్నోడు ఇరవై వేలు తీసుకుంటే చాలు, ఇరవై ఏళ్లలో వాడికి దాదాపు ఇరవై రేట్లు వచ్చేస్తుంది, దాదాపు ఇరవై రేట్లు వచ్చేస్తున్నా వాడు గట్టెక్కుతాడు. నేను ఇప్పించిన వాడు అవుతుంది. సో అలాంటి పరిస్థితి రాకుండా ఇప్పుడు బుల్డోజర్ రాబోతున్నాయి రంగంలోకి. బుల్డోజర్ అంటే మనం నార్త్ ఇండియానే చూస్తున్నాం, యూపీలో యోగి ప్రభుత్వం అట్లాంటివి చూస్తున్నాం. ఇక్కడ కూడా అదే ఉంటే వస్తుంది. అఫ్కోర్స్ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, బట్ ఇష్యూ వేరే కావచ్చు. లేఅవుట్లకు సంబంధించి మాత్రం అక్రమ లేఅవుట్లలో అనవసరంగా కొనకండి. జీపీ లేఅవుట్లు మరీ ముఖ్యంగా దూరంగా ఉండండి. సగానికి సగం వస్తుందని చెప్పి కకృతి పడుతుంటారు కొంతమంది. అదే చెప్తున్నాను కదా, ఎక్కువ ఆలోచించే వాళ్ళకి ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి. జాలేస్తుంది పాపం వాళ్ళని చూస్తే. నాకు ఒక అతను అయితే నాకు రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర కనపడి పలానా చోట తీసుకున్నాను సార్ అంటే నోటి దాకా వచ్చింది చెప్పాలని, కానీ ఆగిపోయాను నేను. అది జీపీ లేఅవుట్ బాబు అని చెప్పి. కానీ సరే, ఇక వాళ్ళు ఏదో ఆనందంలో ఉంటారు రిజిస్ట్రేషన్ టైంలో. రిజిస్ట్రేషన్ అయ్యింది అంటే వాళ్ళు కొద్దిగా గర్వంగా పూర్తి కాగానే ఆ దగ్గరలో ఉన్న హోటల్కి వెళ్ళి కడుపు నిండా తిండి తిని వెళ్తారు. పాపం ఆ పరిస్థితి కూడా ఎందుకు డివైడ్ చేయడం అని చెప్పి నేను అతనికి చెప్పలేదు. బట్ చెప్తున్నాను, గవర్నమెంట్ మాత్రం చాలా కీన్గా ఉంది ఈ అక్రమ అక్రమ లేఅవుట్ల విషయంలో జరుగుతున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో. ఒకటి, మీకు అమ్మిన లేఅవుట్ అనేవాడు మోసం. రెండు, వాడు పాత భూ యజమానులకు వాడు డబ్బులు ఇవ్వకపోవచ్చు, ఒకవేళ ఇచ్చిన వాటిల్లో ఎవరైనా వారసులు తిరకాసు పెట్టచ్చు, వాడే ఆ వారసులను రెచ్చగొట్టి తిరకాసు పెట్టచ్చు. ఇలాంటి నాలుగైదు సందర్భాలు ఉంటాయి. మల్టిపుల్ రిజిస్ట్రేషన్స్ కూడా జీపీ లేఅవుట్లలో కామన్, వెరీ కామన్. ఈ నాలుగైదు సమస్యలు ఉంటాయి, వీటిని అధిగమించలేరు. కాబట్టి కష్టపడి సంపాదించిన సొమ్ముని ఇలాంటి ప్లేసుల్లో పెట్టి ఇబ్బంది పడకండి. తెలంగాణలో కూడా ఈ బుల్డోజర్ కల్చర్ స్టార్ట్ అవుతుంది ఈ అక్రమ లేఅవుట్ల విషయంలో. కాబట్టి బీ కేర్ఫుల్. ఇది చెప్పాలనుకునే నేను ఉద్దేశం చేస్తున్నాను, ఈ వీడియో చేస్తున్నాను, ఆ ఉద్దేశమే నాది. సేమ్ టైం పెట్టుబడి పెట్టేవాళ్ళు కష్టార్జితాన్ని పెడతారు కాబట్టి వాళ్ళు నష్టపోకూడదు అనే ఒక సదుద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోను అర్థం చేసుకోండి, జాగ్రత్త పడండి. నా ఈ వీడియో కంటెంట్ నచ్చి, నా సలహా నచ్చితే దయచేసి వీడియోను లైక్ చేయండి. నలుగురితో ఈ వీడియోను పంచుకోవడం ద్వారా నన్ను ప్రోత్సహించండి. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.